చిత్తశుద్ధి కలిగిన వాడికి మంత్రసిద్ధి, మంత్రసిద్ధి కలిగిన వాడికి జ్ఞానసిద్ధి.
ఆహా! సిద్ధి.
బ్రహ్మార్పణము అనే మాటకు అర్థం ఏంటంటే ఇదంతా బ్రహ్మే చేస్తున్నాడు అన్న జ్ఞానంతో ఆ స్పృహతో చేయటం కూడా బ్రహ్మార్పణమే.
ఆ! అబ్బా!
దానికి అర్పితము చేయటం, అర్పణం చేయటం అంటే అది చేస్తుంది, దాని చేత జరపబడింది, సర్వకారణ కారణం అని తెలియటం పేరు అర్పణం.
ఆ! అమ్మ.
అర్పణము అంటే అర్థం ఏంటంటే ఇవ్వటమే కాదు, అర్పించటము అంటే కేవలం ఇవ్వటమే కాదు, ఇచ్చాడని గుర్తుపట్టడం కూడా అర్పణ బుద్ధే, కృతజ్ఞత కూడా అర్పణ బుద్ధే.
కాదు. ఒకటే. అర్పణ బుద్ధి.
బ్రహ్మార్పణ బుద్ధి అంటే శరీరం చేయట్లేదు, మనస్సు చేయట్లేదు, శరీరం చేత మనస్సు చేత ఉనికి చేయిస్తుంది, ఈశ్వరుడు చేయిస్తున్నాడు అన్న జ్ఞానం పేరు బ్రహ్మార్పణ. ఇది ఒక ఉపనిషత్తు వాక్యం, అంతిమ వాక్యం ఇది.
బా! బా! బా!
నేను పోవటం అంటే ఏంటి రవి గారు? నేను చేయట్లేదని తెలియటమేగా.
అంతే.
నేను లేనని తెలియటం అంటే నేను చేయట్లేదని తెలియటమే.
ఆ! అంతేదని తెలియటమే. అంతే.
నేనుండి నేను చేయట్లేదా, నేను లేక నేను చేయట్లేదా, నేను చేసి నేను చేయట్లేదా, నేను చేయక నేను చేయట్లేదా, ఇగో ఈ జ్ఞానం కదా.
జ్ఞానం.
పుణ్యము అంటే అర్థం ఏమిటంటే ఒక పనిని చేయటానికి కావాల్సిన అనుకూలతంతా పుణ్యమే అయితే, మనసు పొందే సుఖమో సంతోషమో పుణ్యమే అయితే, ఆ పుణ్యానికి అనేక కారణాల్లో గురువు కూడా ఒక ముఖ్య కారణం అయి ఉంటాడు. నీకు అనేక మంది కూడా, సమాజం కూడా, కుటుంబం కూడా.
స్వామి నమస్తే స్వామి. స్వామి.
నమస్తే.
స్వామి. సద్గురు శ్రీ శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో మూడో అధ్యాయం పదో శ్లోకం తర్వాత కొంత వివరణ ఇస్తున్నారు స్వామి. కర్మ చేయటం వల్ల ఫలం రాదు. కర్మ చేసి ఆ శక్తిని ఆరాధించడం చేత కర్మ ఫలిస్తుంది. గాయత్రి మంత్రం చేసి బ్రహ్మార్పణం అంటాం. సంధ్యావందనం చేసి పరమేశ్వరార్పణం అంటాం. బ్రహ్మార్పణం చతుర్ముఖ బ్రహ్మకు కాదు, సృష్టికి పూర్వం ఉన్న పరబ్రహ్మ వస్తువుకు. బ్రహ్మజ్ఞాన సిద్ధి ఒక ఫలం కాదు, అది ఒక పర్యవసానం. కనుక గాయత్రి ఉపాసన వల్ల వచ్చేది ఫలం కోసం ఫలం కాదు, అది పర్యవసానం. సంధ్యావందనం ఇచ్చే ఫలం చిత్తశుద్ధి, ఇంద్రియ శుద్ధి ఇలాంటివి ఇస్తాయి. చెట్టు ఫలం మొగ్గ యొక్క పర్యవసానం. ఫలంతో ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఉంటారు, కానీ పర్యవసానంలో ఇద్దరూ ఉండరు. కనుక చెట్టుకు పండు పర్యవసానం, అది మనకి ఫలం కానీ దానికి ఫలం కాదు. ఇది చెప్తున్నారు స్వామి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మల పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు అను వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ పూర్వ శ్లోకానికి దేనికి సంబంధించింది?
యజ్ఞముల ద్వారా అభివృద్ధి పొందండి, అభిష్టం నెరవేర్చుకోండి అని ఒక దాంట్లో చెప్పారు. బంధించే ఇతర కర్మలు వద్దు, యజ్ఞం కొరకైన కర్మను సంగరహితుడివై చెయ్యి అని ఒక దాంట్లో చెప్పారు. దాని కంటిన్యూషన్లో ఇది చెప్తున్నారు.
శ్రేయో మార్గం అని. ఇవంతా ప్రేయో మార్గం.
ప్రేమ
ప్రయో మార్గానికి అవి ప్రయోజనాలు. శ్రేయ మార్గంలో శ్రేయస్సు. శ్రేయస్సు అంటే శ్రీయము. ఏది శ్రీయము? అది అది అందరికీ అత్యంత ఇష్టమైంది శాంతే గారు గారు ఎన్ని ఉన్నా అంతే.
స్వరూపం
కాబట్టి అది ఆ యజ్ఞం అన్నమాట. అది దానికి వివరణ ఇస్తున్నారు. కర్మ చేయటం వల్ల ఫలం రాదు అంటే కర్మ చేయటం వల్ల ఫలం ఎందుకు రాదు అంటే ఇక్కడ ఈ ప్రతప్రయోగంలోనే బాహ్య మామూలుగా వ్యావహారిక కర్మలు కాదు, ఆ కర్మలు కూడా కాదు.
ఫలం రాదు, కర్మ చేయి కాదు.
మామూలుగా అన్నం తిన్నాం, కడుపు నిండట్లేదా, ఆరాధించేది ఏముంది? ఏ పని చేసినా యథాలాపంగా చేస్తున్నా కూడా తెలిసి చేసినా తెలియజేసినా అగ్ని అంటుకుంటున్నట్టుగా యాక్సిడెంట్ అవ్వట్లేదా యాదృచ్ఛికంగా అయినా అది అది కాదని కదా ఈ పదప్రయోగంలో సద్గురుదేవులు వివరణ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే తను తాను తెలుసుకోవటం అనేది జ్ఞానం పిపాస, జ్ఞానాపేక్ష, శుభేచ్ఛ, ఈ దీనికి సంబంధించి ఏమిటి అంటే ఉట్టి కర్మ చేయటం కాదు, దానికి ఉన్న ఆధారంగా ఉన్న శక్తిని ఆరాధించటం చేత.
బాగుంది పారమార్థికం.
అంటే ఉద్దేశ్యము, శక్తి ఏముంటుంది? శక్తి ఏమిటి అంటే ఉదాహరణకి పరమాత్మ ఉన్నాడు, శివ మహాదేవుడు ఉన్నాడు. శివ మహాదేవుడి శక్తి ఏమిటి? ఆయన మంగళ స్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు, జ్ఞానమే ఆయన. ఆయన శక్తి ఏమిటంటే జ్ఞానం ఇస్తారు. ఇగో ఆ శక్తిని ఎరిగి ఆయన జ్ఞానం నాకు ఇస్తాడు.
అబ్బా!
అట్లనే గురువు అనే మాట ఉంది. గురువు అంటే ఎవరు? గురువు అంటే జ్ఞానజ్యోతి వెలిగించేవాడు, అజ్ఞానాన్ని పోగొట్టేవాడు, సమస్తాన్ని మనకి అట్లా దారి చూపెడుతూ చేయి పట్టుకొని నడిపేవాడు. అదే శక్తి. తప్పకుండా దాని నుంచి మనకు ఆ ఫలం వస్తుంది.
ఫలం వస్తుంది.
అందుకని ఆ శక్తిని ఎరిగి అంటే అందులో ఉన్న మూల ఉద్దేశము శక్తిని ఎరగటం అంటే, శక్తిని ఎరగటం అంటే అర్థమైంది రవి గారు?
అర్థమైంది. అందులో మూల ఉద్దేశాన్ని.
<chuckles>
దాంట్లో పవర్ ఎక్కువ ఉంటే ఆ మందు వేసుకోకూడదు.
ఆ!
ఆ తర్వాత కరెంటు జాగ్రత్త అంటుకోవద్దు.
హ్మ్.
శక్తిని ఎరగటం అంటే అర్థమైంది.
అంటే అర్థమైంది. ఆ!
అట్లా ఒక మంత్రం ఉంది, లేకపోతే ఓ యజ్ఞం ఉంది, యజ్ఞం చేస్తే ఫలం ఉంది, దాని వెనక ఉన్న మూలశక్తి
హ్మ్.
ఉంటుందిగా.
ఉంటుంది.
ఇప్పుడు ప్రాణాయామం ఉంది, ప్రాణాయామానికి ఒక శక్తి ఉంది, దాన్ని ఎరిగి చక్కగా చేసుకుంటే ఆ ఫలాన్ని మనం అభిష్ట సిద్ధి లభిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! వస్తుంది.
శక్తిని ఎరిగి, శక్తిని అంటే ఉద్దేశ్యమే, మూలశక్తి, అనుగ్రహ శక్తి, అవన్నీ కూడా క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత.
హ్మ్. ఆ! బా హ్మ్. ఓకే.
అది శక్తిని ఎరిగి అంటే ఆ శక్తి ఉంది అని.
హ్మ్. ఆ!
అంటే అది ఎరిగితేనే, అది ఇవ్వగలరని తెలిస్తేనే మనం దాని వైపు వెళ్ళగలుగుతాం, దాన్ని పొందగలుగుతాం.
ఆ!
అది తెలియకపోతే మామూలు కర్మలు మామూలు ఫలాలు వస్తాయి.
లేదు. వచ్చే ఫలం వస్తుంది. ఆ!
కానీ ఇక్కడ మాత్రం ఉద్దేశం తెలిసి ఉంటే, దాని అర్థం తెలిసి ఉంటే ఆ ఫలం బాగా మనకి అది యోగం కింద, అనుభవం కింద మనకి సిద్ధిస్తుంది.
ఆహా! బావుంది. హ్మ్. సిద్ధిస్తుంది.
తేడా అర్థమైందా?
చాలా బావుంది స్వామి. స్పష్టంగా ఉంది.
ఇక్కడ ఒక యోగ రహస్యము, అందులో అంతరార్థాన్ని సద్గురుదేవులు మనకు వివరణ చేస్తున్నారు. సంధ్యావందనం చేసి పరమేశ్వరార్పణం వస్తాం.
బ్రహ్మార్పణం.
అట్లానే గాయత్రి చేసి బ్రహ్మార్పణం, బ్రహ్మ అర్పణం, బ్రహ్మకు అర్పించడం. నేను చేసిన గాయత్రి మంత్రం, ఆ గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాల మహామంత్రాన్ని చేశా కదా, కర్మ చేశా కదా, ధ్యానం చేసుకున్నా కదా, దానికి బ్రహ్మకు అర్పిస్తున్నాను అంటే దీని అర్థం ఏంటి రవి గారు?
ఆ!
రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి నేను చేశానని ఉంది, ఇప్పుడు లక్ష గాయత్రి చేశాను నేను, ఒకటి ఉంది.
హ్మ్. ఓహో!
రెండోది నా చేత చేయబడింది అనేది ఒకటి ఉంది, నా చేత జరిపింపబడింది అనేది ఒకటి ఉంది.
ఆ! ఆ!
రెండు ఉన్నాయి కదా ఒక కర్మలో.
రెండున్నాయి. అవును.
ఇది రెండోది ఉత్తమమైంది ఉద్దేశం.
హ్మ్.
అది బ్రహ్మార్పణము అనే మాటకు అర్థం ఏంటంటే ఇదంతా బ్రహ్మే చేస్తున్నాడు అన్న జ్ఞానంతో ఆ స్పృహతో చేయటం కూడా బ్రహ్మార్పణమే.
అబ్బో! ఆ! అబ్బా! అబ్బా! ఆ!
అది ఏదైనా
బావుంది. హ్మ్.
అట్లా సంధ్య చేసాం. సంధ్య చేసిన తర్వాత సంధ్యావందనం వేరు, అర్ఘ్య ప్రదానాలు అవి అవి అంటే బాహ్యక్రియ.
హ్మ్. హ్మ్. ఆ!
మంత్రజపం మానసికమైంది, తేడా ఉందా?
హ్మ్. చాలా తేడా.
సంధ్యావందనం అంటే స్థూలమైన క్రియ, అది పరమేశ్వరుడికి అర్పిస్తున్నాం.
ఆ! ఆ! అర్పిస్తున్నాం.
అది ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుడికి అనుకోండి, ప్రత్యక్షంగా భౌతికంగా.
ఆ! అలాగే. ఆ!
ఇకపోతే అంతర్లీనంగా నా మనసులో ఉండే వాసనలు, వికారాలు, ముఖ్యమైన వాసన ఏమిటి?
హ్మ్.
నేనన్న భావం పెద్ద అడ్డది.
నేనన్న భావం. బా
అన్ని కర్మాలకి బంధ అన్ని కర్మలకి బంధనము, బంధహేతు అయింది నేనన్న భావం.
ఆ! ఆ!
ఏమండి అది?
స్వామి.
అది బ్రహ్మార్పితం చేయాలి అంటే నేను చేయట్లేదని తెలిస్తేనే కదా.
చేయొద్దని తెలిస్తే అబ్బా! <chuckles>
కాబట్టి గాయత్రి జపం చేశాక గాయత్రి ఎవరు చేస్తారు?
ఆ! ఆ!
స్థూలమైన దేహమా?
అదే.
దాని వెనుకున్న సూక్ష్మమైన మనస, సూక్ష్మమైన మనసు వెనుకున్న కారణమైన పరమాత్మ, అదే బ్రహ్మ అంటే.
ఆ! అబ్బా!
పరబ్రహ్మ అంటే ఉనికి చైతన్యమైంది, చైతన్యం మనసు అయింది. ఆ ఉనికి ఏదైతే ఉందో అది పరబ్రహ్మం అంటే.
అబ్బా! బావుంది.
దానికి అర్పితము చేయటం, అర్పణం చేయటం అంటే అది చేస్తుంది, దాని చేత జరపబడింది, సర్వకారణ కారణం అని తెలియటం పేరు అర్పణం.
ఆ! అమ్మ.
అర్పించటం అంటే అర్థం మీకు అర్థమైంది రవి?
ఆ! అర్థమైంది. చాలా బావుంది.
ఇప్పుడు మన వాళ్ళు పుస్తకం రాసి వారికి మా తల్లిదండ్రులకు అంకితం చేశాను, నా ఇష్టదైవానికి అంకితం చేశాను, నా పరి ప్రియమైన గురువుకి అంకితం చేశాను.
అంకితం చేసి.
అంకితం అనే మాట ఏంటి?
ఆ! నాది లేదు.
ఆ ప్రేమ కానీ, దా దాని వెనుక కృతజ్ఞత కానీ, ఇవే నాకు అదే అనిపిస్తుంది. ఇవాళ పొద్దున కూడా ఇవాళ అది అనిపించింది.
హ్మ్. హ్మ్.
మన నిత్య జీవితంలో కూడా రవి గారు యథాలాపంగా జీవిస్తున్నాం మనం.
స్వామి.
కృతజ్ఞత అంటే ఇప్పుడు ఒక భార్య కానీ, లేకపోతే అత్తగారు ఉండొచ్చు, ఒక కోడలు ఉండొచ్చు, లేకపోతే తల్లిదండ్రులు ఉండొచ్చు, లేకపోతే గురువు ఉంటే ఎవరన్నా ఉండే ఉండవు ఇద్దరి మధ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జరిగేటప్పుడు దాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఒక కృతజ్ఞత వస్తుంది.
వస్తుంది. ఆ!
కృతజ్ఞత అనే ఒక లక్షణం వచ్చిన తర్వాత అదేం చేస్తుంది అంటే తిరిగి మళ్ళా వారికి తిరిగి వాళ్ళకి మళ్ళీ అది అందించాలనేది ఒకటి వస్తుంది.
హ్మ్. వస్తుంది.
అంతేకాకుండా బ్రహ్మార్పణ బుద్ధి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే రవి గారు, ఇద్దరి మధ్య అంటే సమాజంలో, కుటుంబంలో, మరి ఇద్దరి మధ్య అయినా ఒక సరైన సంబంధ బాంధవ్యాలు అప్పుడు కదా వస్తాయి.
స్వామి. ఆ!
ఇప్పుడు చేతగాని తల్లిగారు ఉన్నారు, అట్లనే ఒక కోడలు ఉంటుంది. ముందు నీకు బ్రహ్మార్పణ బుద్ధి, అట్లనే మానవ జీవితంలో సరైన సంబంధ బాంధవ్యాలు ఉన్నప్పుడు అయ్యో నేను చేసి పెడతానని అప్పుడు కదా అనిపిస్తుంది.
ఆ!
ఒకటి కృతజ్ఞత రావాలి, అది వినయం, ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మూల కారణం తెలియటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే బ్రహ్మార్పణ బుద్ధి అంటే నేను ఎన్నాళ్ళు నేను చేశాను నేను చేశాను అనుకున్నంతకాలం, నేను చేశాను అన్నంతకాలం ఎవరితో కూడా సంబంధాలు మనకు సరిగా లేవు గారు రవి గారు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా దాటాక కానీ నిస్వార్థ బుద్ధి వచ్చాక కానీ ఇవాళ సమాజంలో ఇంత సేవ మంచివాళ్ళు, ఇవాళ సంఘ సంస్కర్తలు కానీ ఆదర్శ ప్రాతస్మరణీయులు కానీ ఇదంతా ఎందువల్ల అంటే వాళ్ళని తలుచుకోవటం అన్నది నువ్వు తిరిగి చేయటం అన్నది ఒకటి.
ఆ! జరుగుతుంది. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే దాన్ని ఏమంటారు, జీవకారుణ్యం అనండి, పాపభీతి అనండి, లేకపోతే అయ్యో ఇది నీ నీ బాధ్యత అనండి, లేకపోతే ఇది నీకు కనీస కర్తవ్యం అనండి, బాధ్యత అనండి, ఏ పేరన్నా పెట్టండి, అది ఎప్పుడు వస్తుంది రవి గారు?
హ్మ్. సేవా దృక్పథం. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అత్తగారు ఉన్నారు, ఎనభై ఏళ్ళు ఉన్నాయనుకోండి, పోనీ డెబ్బై ఏళ్ళు, నాకు పదహారేళ్ళు పాతికేళ్ళు ఉన్నాయనుకోండి, ఎవరు నేను చేసి పెడతాను ఈ వయసులో ఇది ఉంటుంది అని నీకు తెలియకపోతే నువ్వు చేయలేవు గారు అయ్యా.
చేయలే. హ్మ్.
లేదు.
డెబ్భై ఏళ్ల వయసు లేదు నీకు, నీకు పాతికేళ్ల వయసు ఉంది.
హ్మ్.
డెబ్భై ఏళ్ల వయసులో ఉండే ఇబ్బంది నీకు ఎలా తెలుస్తుంది?
తెలుస్తుంది.
పాతికేళ్ల వాడికి తెలియదు, కానీ తెలుస్తుంది, చూస్తే తెలుస్తుంది.
తెలీదు. తెలీదు. హ్మ్. చూస్తే తెలుస్తుంది.
చూస్తే. అందుకనే పరమాత్మ ఏం చేశాడంటే ప్రకృతిలో నీకు జబ్బులు ఇచ్చాడు.
ఆ!
ఏ జబ్బులో ఉన్న చేతగానితనం అంటే ఏమిటో, చేతగానితనం తెలిస్తే చాలు, దేనివల్ల కాదు.
హ్మ్.
అసక్తత అన్నది దాని కారణం ఏదన్నా కానీ అసక్తత లక్షణం నీకు తెలుసుంటే అది ఇక దేనికైనా నీకు ఆ జ్ఞానం వచ్చేస్తుంది.
హ్మ్. తెలుసు. హ్మ్.
ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది రవి గారు, మీకు అర్థమైందో అర్థం కాలేదు, చేత కావట్లేదు అనిపించింది.
అర్థమైంది స్వామి. నాకా బాధ తెలుసు. హ్మ్.
ఒక పాతికేళ్ల వాడైతే, పదేళ్ల వాడైతే, పదిహేను ఏళ్ళ వాడైతే, బుద్ధి తెలిసిన వాడికి చేతకానితనం తెలిస్తే ఇంకా దాని వెనకున్న కారణం ఏదైనా చేత కాకపోవడం అనే లక్షణం ఏమిటో తెలిస్తే దానికి సహాయం చేస్తున్నావు, విషయానికి కాదు.
ఆ! హ్మ్. తెలుస్తే చేస్తుంది. కాదు. హ్మ్. బావుంది.
ఇప్పుడు మానసికంగా కూడా చేత కాదు, మనసుకి ఇష్టాయిష్టాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నా చేయబుద్ధి కాకపోతే చేయలేని బుద్ధి అంట, చేయబుద్ధి కాకపోవటం, చేత కాకపోవటం.
హ్మ్. ఆ! ఇది కాపోతే. హ్మ్. ఆ!
చేత కాకపోవటం అన్నది శరీరానికి సంబంధించింది, చేత చేయబుద్ధి కావట్లేదు అన్నది మనసుకు సంబంధించింది.
ఆ! మనసుకు <chuckles> బావుంది.
అది ఎంత మారుతూనే ఉంది, ఇది మారుతూనే ఉంది.
ఆ!
అనారోగ్యమో ఇబ్బందో అలసట వచ్చినప్పుడు శరీరానికి చేత కావట్లేదు, మనసుకు కూడా పరిస్థితుల వల్ల మనసుకు కూడా బుద్ధి రాదు, చేయబుద్ధి కాదు, చేయాలని బుద్ధి వస్తుంది.
హ్మ్. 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 వస్తుంది.
ఇట్లా మారుతున్నాయి.
మారుతున్నాయి.
ఈ మార్పుని ఏదో ఒక కారణం ఏదైనా దాని వెనుకున్న ఒక అనుభవం చాలు.
హ్మ్. ఆ!
పాతికేళ్ల వాడికి కూడా ఆ చేతకానితనం ఏమిటో తెలిస్తే చాలు రవి గారు, ఆ మనసు ఏమిటో తెలిస్తే దాంట్లో నుంచి కృతజ్ఞత, ఆ తర్వాత దాంట్లో నుంచి సహాయం చేయటం, సహాయం చేయాలనిపించటం, సహకారము, సహకారము, సహకారుణ్యము, ఇవన్నీ అప్పుడు వస్తాయి.
చాలు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. బా హ్మ్.
ఇదంతా కృతజ్ఞత కూడా ఉండాలి.
కృతజ్ఞత. హ్మ్.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
అర్థమైంది. బ్రహ్మార్పణలో ఇంత అబ్బా!
బ్రహ్మార్పణము అంటే ఇదంతా బ్రహ్మార్పణమే.
<chuckles> చాలా బావుంది స్వామి.
అందుకని ఈ దృష్టి బాగా మనకి, అందుకని కుటుంబ వ్యవస్థ బాగుండాలి.
హ్మ్. బావుండాలి.
కుటుంబ వ్యవస్థ, భగవద్గీత కేవలం శ్లోకం చదువుకొని దాని అర్థం తెలిస్తే మంచిది, అది కాదని ఏం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇదంతా జీవనంలో ఎట్లా వస్తుంది రవి గారు?
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు అట్లా నేను చూస్తున్నాను, కార్లలో పోతున్నప్పుడు, ప్రయాణాలు, ఊళ్ళు వెళ్తున్నప్పుడు, యాత్రలు చేస్తున్నప్పుడు అక్కడ ముసలావిడ అంటు తోముతుంటుంది, ఆ కోడలు అక్కడ కూర్చొని కబుర్లు చెబుతుంటుంది.
హ్మ్.
ఎలా సాధ్యం అంటే విషయ స్పర్శ లేదు, విషయ జ్ఞానం లేదు, అది అమాయకత్వం కాదు.
కారుణ్యం లేదు. లేదు. హ్మ్.
అమ్మా ఇగ్నోరెన్స్, ఇన్నోసెన్స్ అని, అది ఇన్నోసెన్స్ కాదు, ఇగ్నోరెన్స్ కాదు, నెగ్లిజెన్స్.
ఇగ్నోరెన్స్ నెగ్లిజెన్స్.
అది నెగ్లిజెన్స్.
<chuckles> నెగ్లిజెన్స్.
అది కనీసం అంటే ఇప్పుడు శారీరక ధర్మాలు తెలిస్తే చాలు.
నిర్లక్ష్యం. హ్మ్. చాలు.
ఇప్పుడు మన హోమియోలో మందులు మందులు ఇచ్చేటప్పుడు
హ్మ్.
ఎందువల్ల నీరసం ఉందని అడుగుతాడు. జ్వరం వల్ల, లేకపోతే అలసిపోవటం వల్ల వచ్చిందా, నిద్ర లేక వచ్చిందా, చాలా కారణాలు ఉన్నాయి అలసటకి.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గ మందు ఇస్తాడు హోమియోలో.
ఆహా!
కానీ అలసట అన్నది కామన్గా ఉంది, కారణం వేరే అయింది.
ఆ! ఆ!
అలసట లక్షణం నీకు తెలిస్తే చాలు, కారణం అది వేరు.
చాలు. <chuckles> ఆ!
మళ్ళీ
అలసటగా ఉంటే ఎలా ఉంటదో తెలిస్తే చాలు.
మందుకి కారణం కావాలి. ఒక మందుకి ఒక కారణం ఉంది, అట్లా స్పెసిఫికేషను హోమియో మందులో ఆ విశేషమైన లక్షణాలకి మందులు ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లా ఉండండి. హో ఇంగ్లీష్లో కూడా ఉండవచ్చు, ఇంగ్లీష్లో కూడా ఉండి ఉండవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి వైద్యంలో కూడా ఆ నిదానం అప్పుడు అది చూస్తారు. అది హోమియో మందు ఇచ్చినా ఏది ఇచ్చినా.
హ్మ్. చూస్తారు.
అట్లానే శరీర లక్షణాలకి మనసు లక్షణాలకి రెండే ఉన్నాయి.
హ్మ్.
బుద్ధికి సంబంధించింది చేతకానితనం, శరీరానికి సంబంధించిన అలసట చేతకానితనం, చేత కావట్లేదు, చెయ్యి బుద్ధి కావట్లేదు, ఇష్టం లేదు, రెండేగా ఇష్టము అయిష్టము.
హ్మ్. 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 కావట్లేదు. <chuckles> రెండే. ఆ!
అంటే శరీరానికి సంబంధించింది అసక్తత, మనసు సంబంధించింది అనాసక్తత.
ఆసక్తత. అయిష్ <chuckles> బా
ఈ రెండేగా ప్రతి వాడికి కొద్దిగా బుద్ధి తెలిస్తే చాలు.
బా
ఈ విషయంలో ఎరుక కలిగిన వాడికి మాత్రమే అక్కడ అత్తుందా, కోడలుందా, తల్లుందా, తండ్రి ఉందా, తమ్ముడున్నాడా, పెద్ద చిన్న కాదు, అప్పుడు చెయ్యాలనే దృష్టి అప్పుడు మాత్రమే మనసుకు వస్తుంది.
ఆ! వస్తుంది. వస్తుంది.
ఇది కూడా బ్రహ్మార్పణమే అది
మే ఆ! బావుంది. జీవనంలో మేము పాటించదగిన బ్రహ్మార్పణ.
కదా. అందుకని ఇక్కడ బ్రహ్మార్పణము అంటే సద్గురుదేవులు ఎంత బాగా చెబుతున్నారంటే, ఇందాక నేను చెప్పే ఫలాలు ఇక్కడ బ్రహ్మార్పణం సంధ్య చేసి సంధ్యావందనం చేసి పరమేశ్వర అర్పణం అనేదేమో భౌతికమైన విషయం, అది పరమేశ్వరుడి దయే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు దేహం చేసి సహకరించింది కదా రవి గారు, పరిస్థితులు సహకరించినాయి కదా రవి గారు, ఇగో ఇది పరమేశ్వరుడికి, నా చేతిలో ఏం లేదు, అన్నీ సం అన్నీ అనుకూలించాలి కదా.
ఆ! ఆ! పరమేశ్వరార్పణం. ఆ!
ఇకపోతే బ్రహ్మార్పణం చేస్తున్నది ఎవరు?
ఆ!
ఒకటి బ్రహ్మనిష్ట, ఆ జ్ఞానము, ఆ తర్వాత ఆ సంకల్పం, ఆ మనశ్శుద్ధి, చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా ఈశ్వర.
హ్మ్. బా
అందుకనే చెబుతున్నారుగా, ఒక భగవంతుడిని తలుచుకోవాలనిపించను ఏ పూర్వపుణ్యమో అంటున్నారు.
ఆ!
ఒక గురువు సన్నిధికి ఈ శరీరం చేరటం కూడా ఎన్ని పూర్వజన్మల పుణ్యమో అంటున్నారు.
ఆ!
చూడండి, ఇదంతా కూడా పూర్వపుణ్యము అని అంటే, పుణ్యము అంటే ఒకటి ఏంటంటే నువ్వు చేసిన కర్మే కాక, నీకున్న చిత్తశుద్ధే కాక, నీకు ఏర్పడ్డ విషయాలే కాక, దాన్ని అందించిన పరమ ఋషులు, గురువులు, జ్ఞానులు వాళ్ళది కదా, అది పుణ్యమే.
అంతే. హ్మ్. హ్మ్. బా
పుణ్యము అంటే అర్థం ఏమిటంటే ఒక పనిని చేయటానికి కావాల్సిన అనుకూలతంతా పుణ్యమే అయితే, మనసు పొందే సుఖమో సంతోషమో పుణ్యమే అయితే, ఆ పుణ్యానికి అనేక కారణాల్లో గురువు కూడా ఒక ముఖ్య కారణం అయి ఉంటాడు.
హ్మ్.
నీకు అనేక మంది కూడా, సమాజం కూడా కుటుంబం కూడా ఇట్లా కారణం కాదా?
హ్మ్. అవును. చాలా అన్నీ అయితేనే పోతుంది.
కానీ అది పుణ్యం. ఏ పూర్వపుణ్యం చేతనో నాకు ఈ గురువు దొరికారు, ఏ పూర్వపుణ్యం చేతనో హనుమాన్ని నేను తలుచుకోదలుచుకుంటున్నా తలుచుకోదలు కుదు కలుగుతున్నాను అంటే అర్థం ఏమిటి?
ఆ! ఆ! కలుగుతున్నా.
పుణ్యము అంటే అవకాశం.
అంతే. అవకాశం.
ఇదే అంతు
<chuckles>
అది ఆ కృతజ్ఞత, ఆ సున్నితత్వం బ్రహ్మార్పణ మీద.
ఆ! అబ్బా! అబ్బా!
ఎక్కడ అట్లా ఒక్కొక్క అడుగు మనం ఇవన్నీ నేర్చుకోవాలి చిన్నప్పటి నుంచే.
హ్మ్. నేర్చుకోవాలి.
పిల్లలకి బ్రహ్మార్పణ బుద్ధి చిన్నప్పటి నుంచే నేర్పచ్చు,
నేర్పొచ్చు.
చిన్న చిన్నగా.
ఆ!
అప్పుడు మూల కారణమైన పరమాత్మ మీదకి అప్పుడు పోతుంది.
అబ్బా!
ముందు ముందుగా ఉన్న కారణం చూస్తే మూల కారణం తర్వాత చూస్తాం.
మూలకారణం.
నీ ముందున్న కారణం, నీ ఎదురుగా ఉన్నవాళ్ళు, నీ ఎదురుగా ఉన్నదానికి మూలంగా ఉన్న కారణం మూల పురుషుడు ఈశ్వరుడు.
స్వామి. ఆ! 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 బావుంది.
అట్లా ఇక్కడ సంజయ్ చేసేది ఎవరు? శరీరం.
హ్మ్.
దానికి కావాల్సిన సంకల్పం ఎవరిది? మనసుది. దాని వెనుకున్న ప్రేరణ ఎవరిది?
ఆత్మశక్తి పరమాత్మ.
పరమాత్మ చైతన్యంది, ఉనికిది. అగో అది ఆ జ్ఞానం పేరు బ్రహ్మార్పణ.
బ్రహ్మ.
అర్పణము అంటే అర్థం ఏంటంటే ఇవ్వటమే కాదు, అర్పించడము అంటే కేవలం ఇవ్వటమే కాదు, ఇచ్చాడని గుర్తుపట్టడం కూడా అర్పణ బుద్ధే.
కాదు. <unintelligible> <chuckles>
కృతజ్ఞత కూడా అర్పణ బుద్ధే.
అర్పణ బుద్ధి.
కృతజ్ఞత అర్పణ బుద్ధే రవి గారు.
ఆత్మ బుద్ధి. హ్మ్.
అందుకని బ్రహ్మార్పణము అంటే అర్థం ఏమిటి?
ఆ!
ఇక్కడ సద్గురుదేవులు చెప్పటం, నువ్వే చేస్తున్నావయ్యా, నీ వల్లనే నాకు ఇది అవుతుంది, నీ వల్లే ఈ సమస్తము నీ చేతనే జరుపు, నువ్వు తప్పితే నీ వల్ల, నీవు కాక కర్త కర్మ క్రియ నీవు తప్ప ఇతరం పెరుగను, నీవే సర్వేశ్వరుడివి, సర్వకారణ కారణుడివి.
అబ్బా! ఆ! లేదు. <chuckles> నువ్వే. <chuckles>
ఇది కూడా బ్రహ్మార్పణ బుద్ధి. ఆ విధంగా అట్ట గాయత్రి చేయాలట.
చేయాలి. ఆ!
బ్రహ్మార్పణ బుద్ధి అంటే శరీరం చేయట్లేదు, మనస్సు చేయట్లేదు, శరీరం చేత మనస్సు చేత ఉనికి చేయిస్తుంది, ఈశ్వరుడు చేయిస్తున్నాడు అన్న జ్ఞానం పేరు బ్రహ్మార్పణ.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఉపనిషత్తు వాక్యం, అంతిమ వాక్యం ఇది.
వాహ్! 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 వాహ్!
అది రావటం కోసం ఏం చేయాలి? ముందు మానసికంగా క్రియపరంగా మొదలు పెడుతున్నాం.
మొదలుపెట్టుకోవాలి.
ముందే ఆ జ్ఞానం రాదు, అటువైపుగా వెళుతున్నాం.
ఆ! ఆ!
అప్పుడు కదా నేను పోతుంది.
అవును.
నేను పోవటం అంటే ఏంటి రవి గారు? నేను చేయట్లేదని తెలియటమేగా.
అంతే.
నేను లేనని తెలియటం అంటే నేను చేయట్లేదని తెలియటమే.
ఆ! అంతేనని తెలియటమే. అంతే.
నేనుండి నేను చేయట్లేదా?
ఆ!
నేను లేక నేను చేయట్లేదా?
ఆ!
నేను చేసి నేను చేయట్లేదా? నేను చేయక నేను చేయట్లేదా? ఇగో ఈ జ్ఞానం కదా.
జ్ఞానం. <chuckles>
చూసే ఎంత బాగా బ్రహ్మజ్ఞాన సిద్ధి పర్యవసానము అంటే బ్రహ్మార్పణ బుద్ధి ఒక పర్యవసానం.
ఫలం కాదు. ఆ!
ఫలమేమిటి? సంధ్యావందనం ఒక ఫలం, సంధ్యావందనం ఒక గాయత్రి ఫలం కాదు, పర్యవసానం.
ఆ! ఓ ఫలం. పర్యవసానం.
రవి గారు చూసారా, ఒక sadguru దర్శనం, sadguru శివానంద గురుదేవుల వారి సంపర్కం ఒక దర్శనం అయింది, అది పర్యవసానం, ఫలం కాదు.
ఆ! పర్యవసానం. ఆ! <chuckles>
అయితే దాని ఫలం మళ్ళా నీ జ్ఞానం పర్యవసానం. మళ్ళా ఫలమంతా భౌతికమే.
పర్యవసానం.
ఇప్పుడు నువ్వు
ఆ!
సంధ్యాం తర్పయామి, సావిత్రీం తర్పయామి, ఇవి తర్పణాలు, సంధ్యావందనం.
ఆ! ఆ!
అదే గాయత్రి జపం.
హ్మ్. బ్రహ్మార్పణం.
పర్యవసానము అంటే, పర్యవసానము అంటే అర్థం ఏంటి? ఆలోచనలు ఆగిపోతే వచ్చే నిద్ర పర్యవసానం, ఫలం కాదు అది.
ఆ! ఆహాహా!
ఆలోచనలు
అబ్బా! హ్మ్.
స్వప్నావస్థ పర్యవసానం ఏంటి రవి గారు?
అంతే.
నిద్ర.
నిద్ర.
నిద్ర పర్యవసానం ఆనందము, శాంతి, మెలకువ.
<chuckles> శాంతి, మెలకువ.
ఒక ఆనందము, శాంతి వస్తుంది.
<chuckles>
అట్లా పర్యవసానము అంటే అర్థం ఏమిటి అంటే, పర్యవసానము అంటే అర్థం ఏంటంటే ఆ కర్మలో అది తుది అంశము, తుది చిట్ట చివరి అంశం,
ఆ! అవసరం. చిది చిట్ట చివరిది. ఆ!
ఆది అంత్యము కలిగిన అంశం ఏదైతే ఉందో, అంశ ఏదై ఉందో అది పర్యవసానము అంటే అది.
హ్మ్. హ్మ్. అది. పర్యవసానం. అబ్బా! హ్మ్.
అది చెబుతున్నారు, నేను చెప్పడం కాదు.
అబ్బా! బావుంది స్వామి.
చూడండి, గురువుగారు ఇస్తారు అద్భుతమైన ఫలం అంటే అర్థం ఏంటి?
బ్రహ్మజ్ఞాన సిద్ధి ఒక ఫలం.
నాకు చేసే సిద్ధులు వచ్చినాయి, అది ఫలాలు.
హ్మ్.
ఏవో దివ్య దృష్టి వచ్చింది, ఇంకేవో అవి అవన్నీ ఫలాలు. కానీ అంతిమోత్తమైన అతి ఉత్కృష్టమైన జ్ఞానము గురువుగారు చెప్పారు. గాయత్రి మంత్రం అట చివరికి మూలమైన ఉనికి దాకా తీసుకెళ్ళి తుర్యాతీత స్థితిని ఇచ్చే శక్తి ఒక గాయత్రి మంత్రానికి ఉంది.
ఆ!
మరి గాయత్రి అందరూ చేస్తారా, చేయగలరా, చేయవచ్చా? అదే ప్రశ్న ఏమిటంటే, గాయత్రి అంటేనే స్వస్వరూపమైన ఉనికి అని.
అందుకే.
అట్లా అర్హత వేరు, విషయం వేరు.
హ్మ్. హ్మ్.
ప్రతివాడు గాయత్రి ఉపాసకుడే. అది లింగధారణ అంటే లోపలున్న బిందువు, మూల బిందువే ఆ పరబ్రహ్మ స్వరూపిణి గాయత్రి, సర్వదేవత మహారాజ్ఞ ఆవిడ.
ఆ! ఆ! హ్మ్. అబ్బా! ఆ!
అది అందుకే నవరాత్రులు. సంధ్యావందనం అంటే యువతలు చేసేదేమో చిత్తశుద్ధి, ఇంద్రియ శుద్ధి, ఇది బాహ్యమైన ఫలం.
ఇంద్రియ శుద్ధి. ఆ!
దానివల్ల పర్యవసానం ఏమిటంటే జ్ఞానం.
ఆ! అబ్బా! <chuckles> ఆహా!
నేననేసి చిత్తశుద్ధి కలిగిన వాడికి మంత్రసిద్ధి, మంత్రసిద్ధి కలిగిన వాడికి జ్ఞానసిద్ధి.
సిద్ధి.
అట్లా అట్లా తను తాను తెలుస్తుంది.
వ్యాఖ్యాన సిద్ధి. అబ్బా! అబ్బా!
అందుకని ఇది అవసరమే, అది అవసరం.
అది అవసరమే. చాలా బావుంది. <chuckles>
సంధ్యావందనము అంటే మామూలుగా తాత్వికంగా సంధ్యా వందనము అంటే సమస్త భౌతిక క్రియలు చైతన్యం చేత జరపబడుతున్నాయి, ఇది సంధ్యావందనం.
హ్మ్. ఆ! వందనం. హ్మ్. ఆ!
గాయత్రి సర్వ చైతన్యము కూడా ఉనికి చేత నిర్మితమై ప్రేరింపబడుతుంది, ఇది గాయత్రి అందరికీ.
అబ్బా! గాయత్రి అందరికి. <chuckles>
ఈ సమస్త భౌతిక క్రియలు ఈశ్వర ప్రేరితమే, ఈశ్వర అనుగ్రహమే తెలియటం సంధ్యావందనం.
ఆ! ఆ!
దాని వెనక మూలశక్తి మూల కారణమే ఉనికుందో ఆ ఉనికి అదే గాయత్రి.
హ్మ్.
అదే గాయత్రి బ్రహ్మోపదేశం అనండి, బ్రహ్మ దర్శనం అనండి, నిష్ఠ అనండి, అది గాయత్రి, అది బ్రహ్మార్పణము.
అబ్బా! హ్మ్. అబ్బా! ఆ!
ఇదంతా తెలిస్తే దాని పర్యవసానం పేరే బ్రహ్మార్పణం అంటే.
బ్రహ్మార్పణం.
చాలా బావుంది.
సో చెట్టుకు పండు కాస్తుంది, పర్యవసానమేట అంటే ఎందుకని చెబుతున్నాడు అది.
ఆ! ఆ!
ఫలంలో అంటే ఇప్పుడు నేను మీరు నాకేదో ఇచ్చారు, నేను పుచ్చుకునేవాడిని, మీరు గ్రహీత దాత
హ్మ్. హ్మ్.
ఇద్దరున్నారు, ఇచ్చుకునేవాడు
హ్మ్. పుచ్చుకునేవాడు.
స్వప్నం వరకు ఇద్దరున్నారు, జాగృతంలో ఇద్దరున్నారు, ఇద్దరు కాదు అనేకం కూడా ఉండవచ్చు.
ఆ! ఉన్నారు.
ఒక నిద్రలో, గాఢ నిద్రలో ఇద్దరు లేరు, ఇచ్చుకునేవాడు పుచ్చుకునేవాడు ఎవరు లేరు, అది మనం చెప్పుకున్నాం.
హ్మ్. లేరు. లేరు. మనం
అట్లానే చెట్టు ఉంది, చెట్టులోంచి పండు వస్తుంది, రెండు ఒకటే.
హ్మ్.
ఇత్తులోంచి చెట్టు, చెట్టులోంచి చెట్టులో ఇత్తు అనుకోండి.
చెట్టు ఫలం. హ్మ్.
ఫలానికి ఎందుకు ఇచ్చింది? చెట్టుకి ఏమైనా ఉపయోగమా?
ఆహా!
చెట్టు ఎందుకు ఇచ్చింది? తను పొందటానికి కాదు. ఫలం ఎందుకు వచ్చింది అంటే మళ్ళీ చెట్టుకు సంబంధించి ఏమైనా తీసుకోవడానికా? ఏది కాదు. ఆ ఇచ్చిపుచ్చుకునేది లేదు.
లేదు.
పర్యవసానం అంటే అదట.
ఆ!
పర్యవసానము అంటే అర్థం ఏమిటి అంటే అందులో రెండు ఒకటైన స్థితి, రెండు అభేద స్థితి, అద్వైత స్థితి పర్యవసానం, ద్వైత స్థితి అంతా ఫలం.
ఒకటైన స్థితి. హ్మ్. బావుంది. స్థితి. పర్యవసానం. హ్మ్. ఫలం.
ఇది గురుదేవులు వారు చెబుతున్నారు.
బాబా!
అట్లా ఉదాహరణకు తీసుకుంటే మనం త్రివిధావస్థల్లో జాగృత స్వప్నాలన్నీ కూడా ఫలాలు, సుషుప్తి పర్యవసానం అంతే.
ఆ! పర్యవసానం.
అక్కడ ఇచ్చుకునేవాడు పుచ్చుకునేవాడు లేడు.
హ్మ్.
కానీ స్వప్నంలో కానీ జాగృతంలో కానీ ఈ మిగిలిన రెండు అవస్థలు ఇచ్చుకునేవాడు పుచ్చుకునేవాడు, మిగిలిన రెండు అవస్థలు మిగిలిన రెండు అవస్థలు అనేక భేదాలతో అనేక రకాలుగా అనేక మందికి రకరకాలుగా ఉంది.
లే. ఆ! ఫలాలుగా.
ఒక నిద్రావస్థ అందరికీ ఒకలాగానే ఉంది, ఇచ్చుకునేవాడు పుచ్చుకునేవాడు లేడు కదా.
హ్మ్. లేరు. అవును స్వామి.
అది పర్యవసానం.
పర్యవసానం.
పర్యవసానంలో రెండు లేవు, ద్వైతం లేదు.
హ్మ్.
అట్లానే ఫలంలో ద్వైతముంది.
ఫలాలు రెండు. <chuckles> హ్మ్.
స్వప్న ఫలము, స్వప్న ఫలాలను రాస్తారు.
<chuckles> అవును స్వామి.
దుస్వప్నము సుస్వప్నము అది ఫలం, రెండు ఉంటే.
స్వప్నము, ఫలం. హ్మ్.
జాగృతంలో కర్మ ఫలము,
హ్మ్.
సుకర్మ దుష్కర్మ, శుభఫలము మిశ్రమ ఫలం, అట్లా అన్నీ అట్లా ఉంటాయి.
దుష్కర్మ. దుష్ఫలం. ఆ! <chuckles> ఆ!
రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నిద్ర ఎవరు లేరు, ఎవరు ఇచ్చారంటే తెలియదు, ఎవరు తీసుకున్నారంటే తెలియదు.
ఆహా! ఎవరికి తెలీదు. అది.
మొత్తం చెప్పేది మాత్రం, చెప్పడానికి మాత్రం ఆనందంగా ఉందని అందరు చెబుతారు.
హ్మ్. హ్మ్. ఆ!
అది అద్భుతమైన విషయం. అది అది పర్యవసానం.
విషయం. పర్యవసానం. అబ్బా!
అద్భుతమైన విషయం రవి గారు.
అబ్బబ్బా! హ్మ్.
పర్యవ పర్యవసానము అంటే అంతిమ, ఇంకేం లేదు అక్కడ.
చాలు.
అంటే మూడు, కర్త కర్మ క్రియ,
హ్మ్.
అనుభవము అనుభవపరుడు అనుభూతి, మూడు ఏకమయ స్థితి ఏదైతే ఉందో ఒక అద్భుతమైన ధ్యాన స్థితి అది.
హ్మ్. బా
పర్యవసానము అంటే ధ్యాన స్థితి.
ధ్యాన స్థితి.
ధ్యాన స్థితి.
స్థితి.
అట్లా సంధ్యావందనానికి ఫలం ఉంది.
బావుంది. ఆ!
ఏముంది? చిత్తశుద్ధి, ఇంద్రియ శుద్ధి.
శుద్ధి, ఇంద్రియ శుద్ధి.
అట్లానే మరి గాయత్రికి పర్యవసానం ఏమిటి అంటే
హ్మ్. బ్రహ్మజ్ఞానం. <chuckles>
ఇంకిద్దరు లేరు అక్కడ. ఎవరికి ఎవరున్నారు? అద్భుతమైన అది గాయత్రి అంటే అది ఏ మంత్రమైనా, ఏ మంత్రమైనా, ఏ దేవత అయినా మన సనాతన సాంప్రదాయంలో గురువు కూడా అట్లా ఆ స్థితి.
ఆ! హ్మ్. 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 సరే.
చెట్టుకు ఫలంగా, చెట్టుకి ఎట్లా తింటుంది, తను తినదు కదా, మనం తింటాం కదా, మనకి ఫలం.
ఆ! హ్మ్. అంతే.
ఫలం అంటే ఉపయోగపడేది.
అంతే. ఆ!
చెట్టుకు ఉపయోగపడుతుందా పండు?
అంతే. <chuckles>
ఉపయోగపడదు. అట్లా పర్యవసానం అనే మాటకు అర్థం ఎంత అద్భుతంగా ఉందో రవి గారు.
హ్మ్. బావుంది. ఆ!
అట్లానే జీవుడు ఈశ్వరుడికి పర్యవసానమే కానీ ఫలం కాదు.
ఆ! కాదు. <chuckles>
అట్లానే జీవుడికి ఈశ్వరుడు దర్శనం కానీ అనుభవం కానీ పర్యవసానమే కానీ ఫలం కాదు.
పర్యవస ఫలం కాదు. బావుంది.
ఇప్పుడు మనం ఫలాలు అన్నది యువతల సిద్ధులు కానీ లేకపోతే ఇంకేమన్నా అవన్నీ కూడా ఫలాలంటే రెండు ఉండాల్సిందే.
సిద్ధులు అవన్నీ అన్నీ. హ్మ్. రెండుండాల్సిందే.
మీరు ఏది చెప్పినా అష్టసిద్ధులన్నీ కూడా ఫలాలే కదా.
రెండు. ఆ! ఆ! ఆ!
ఏం సిద్ధించింది?
హ్మ్.
సిద్ధించడంలోనే ఫలం ఉంది, కానీ పర్యవసానంలో ఫలమే లేదు.
ఫలం ఉంది. లేదు.
పర్యవసానం ఏంటి చెప్పండి?
బా
ఏంటి పర్యవసానం ఏంటి, ఏం జరిగింది అంటారు చివరిలో కథ అంతా అదే.
అంతే. <chuckles> ఏ అంతే.
పర్యవసానం ఏంటి? పర్యవసానం అంటే అయితే తప్పుగా మనం అపార్థంగా వాడుతున్నాం కానీ పర్యవసానంలో ఇంకేం లేదు.
ఆ! అపార్థంగా వాడుతున్నాం గానీ ఏమి లేదింకా. నా ప్రమేయమే లేదు దాంట్లో. <chuckles> బావుంది. చాలా అద్భుతంగా ఉంది.
అది అద్భుతమైన బోధన అందించారు సద్గురుదేవుల పాదాలకి ప్రణమిలుతూ కృష్ణం వందే జగద్గురుం.
స్వామి.
భారత్ మాతాకు జై.
జై.